Welcome back to our channel Rithekha vlogs. Durgadevi జీవిత చరిత్ర. దుర్గాదేవి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మరియు శక్తివంతమైన దేవతలలో ఒకరు. ఆమెను మహిషాసురమర్దిని, శక్తి స్వరూపిణి మరియు భవానిగా కూడా పిలుస్తారు. ఆవిర్భావం. దుర్గాదేవి ఆవిర్భావం యొక్క కథ పురాణాలలో విరివిగా ప్రస్తావించబడింది. దేవతలు మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలపై విజయం సాధించి పృథ్వీని భయంకరంగా చేసింది. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఇతర దేవతల శక్తులను కలిసి దుర్గాదేవిని సృష్టించారు. మహిషాసురమర్దిని దుర్గాదేవి త్రిశూలం, ఖడ్గం, చక్రం వంటి ఆయుధాలతో సిద్ధం చేయబడి మహిషాసురుడిని సమరంలో ఓడించి భూలోకాన్ని రక్షించింది. ఈ విజయానికి గుర్తుగా దసరా లేదా నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటారు. నవరాత్రి దుర్గాదేవి పూజ ప్రధానంగా నవరాత్రి సమయంలో జరుగుతుంది. ఈ తొమ్మిది రోజుల పండుగలో ఆమెను తొమ్మిది వివిధ రూపాలలో పూజిస్తారు. ఈ రూపాలు ప్రతి ఒక్కటి విభిన్న శక్తి స్వరూపాలను ప్రతినిధానం చేస్తాయి. వనితాశక్తి, సాహసశక్తి, భక్తిశక్తి మొదలైనవిగా. ఆరాధన. దుర్గాదేవి పూజా విధానం భక్తుల కోసం చాలా ముఖ్యమైనది. ఆమెను ఆరాధించేవారు నవరాత్రి సమయంలో ఉపవాసం ఉంటారు మరియు ప్రత్యేక పూజలు చేస్తారు. ఆమె కృపా దృష్టితో భక్తులు అన్ని విధాలా శుభాలు పొందుతారని నమ్మకం. సంక్షిప్తంగా, దుర్గాదేవి శక్తి స్వరూపిణి, ధైర్యం మరియు భక్తి యొక్క ప్రతీక. ఆమెను ఆరాధించడం ద్వారా భక్తులు తాము ఎదుర్కొంటున్న అన్ని కష్టాలను, అడ్డంకులను దాటవచ్చని నమ్ముతారు. దసరా నవరాత్రులు ప్రథమ రోజు. ఈ రోజున శైలపుత్రి దేవిని పూజిస్తారు. శైలపుత్రి అంటే పర్వతరాజు హిమవంతుడి కుమార్తె. ద్వితీయ రోజు బ్రహ్మచారిణి దేవిని పూజిస్తారు. ఈమె తపస్సులో నిలబడిన వేదం తెలుసుకున్నది. తృతీయ రోజు చంద్రఘంటా దేవిని పూజిస్తారు. ఈమె రూపం యుద్ధంలో ఉత్సాహపరచే విధంగా ఉంటుంది. చతుర్థ రోజు కూష్మాండ దేవిని పూజిస్తారు. ఈమె భూలోకాన్ని సృష్టించిన దేవత. పంచమ రోజు స్కందమాత దేవిని పూజిస్తారు. ఈమె కుమారుడు కార్తికేయ స్వామి. షష్ఠ రోజు కాత్యాయని దేవిని పూజిస్తారు. ఈమె కాత్యాయన మహర్షి కుమార్తె. సప్తమ రోజు కాళరాత్రి దేవిని పూజిస్తారు. ఈమె రాక్షసులను నాశనం చేయడానికి ఈ రూపాన్ని ధరించింది. అష్టమ రోజు మహాగౌరి దేవిని పూజిస్తారు. ఈమె శాంతి మరియు ప్రశాంతతకు ప్రతీక. నవమ రోజు సిద్ధిదాత్రి దేవిని పూజిస్తారు. ఈమె సిద్ధుల ఆధ్యాత్మిక పుణ్యాలు దాత. ఈ తొమ్మిది రోజులు అచ్చంగా దేవిని పూజించి అమ్మవారి అనుగ్రహం పొందడానికి అత్యంత ముఖ్యమైనవి.
ప్రతిరోజునూ భక్తులు ఉపవాసం ఉండి దేవిని పూజించడం ద్వారా తమ జీవితంలో శుభాలను, శాంతిని తీసుకురావాలని ప్రార్థిస్తారు. దసరా పండుగ చివరి రోజు విజయదశమి. ఇది శుభప్రదమైన రోజు. ఈ రోజున రాముడు రావణుని మీద విజయాన్ని సాధించాడు అని మనం జరుపుకుంటాము. విజయదశమి రోజున పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమాలు పాటిస్తూ చేయడం చాలా ముఖ్యమైనది. ఈ రోజు రాముడు రావణుడిని సంహరించిన సందర్భాన్ని గుర్తుగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా దుర్గాదేవిని, శక్తి స్వరూపిణిని పూజిస్తారు. ఇక్కడ విజయదశమి రోజున చేయాల్సిన పూజా విధానం. ఒకటి. దశమి పూజకు ముందు రోజు రాత్రి స్వచ్ఛమైన నీటితో స్నానం చేసి ఇల్లు శుభ్రం చేయాలి. పూజకు కావలసిన పూజా సామాగ్రి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు, తోరణాలు, నైవేద్యం, పానకం, చక్కెర, పప్పు లడ్డులు, నిమ్మకాయ పచ్చడి మొదలైనవి, దీపం, నూనె, వత్తులు, పండ్లు. రెండు. పూజా స్థలంలో పసుపు, కుంకుమతో అలంకరించి కలశాన్ని ఏర్పాటు చేయాలి. కలశంపై కోకొబ్బరి, మామిడి, అరటి ఆకులు మరియు కుంకుమ బొట్టు పెట్టి తులసి లేదా పండు ఉంచాలి. దుర్గాదేవి పూజ. అమ్మవారిని పూజించి పసుపు, కుంకుమతో అర్చన చేయాలి. అర్చనలో శక్తి స్వరూపిణిగా అమ్మవారిని స్తుతించాలి. నైవేద్యం సమర్పణ. పూజ పూర్తయిన తరువాత అమ్మవారికి నైవేద్యంగా తయారు చేసిన పానకం, చక్కెర, పప్పు లడ్డులు, నిమ్మకాయ పచ్చడి మొదలైనవి సమర్పించాలి. అక్షింతలు వేసి ప్రదక్షిణలు చేసి ప్రణామాలు చేయాలి. నాలుగు. యాద పూజ. విజయదశమి రోజు ఆయుధాలను, కత్తులు, ఆయుధాలు, పుస్తకాలు, వాహనాలు పూజించడం మంచిది. ఆయుధాలను శుభ్రం చేసి పసుపు, కుంకుమ, పువ్వులు వేసి పూజ చేయాలి.